అది మంచిది. Good boy.
అంటే ఇప్పుడు ముందు ఇలాగే ఉండేది.
మాట్లాడతారా?
మాట్లాడతారా?
లేదు, ఇక్కడే.
Govinda. Jai Janasena.
Vizag sounds and lighting decorator welfare association ఆధ్వర్యంలో గిరి ప్రదర్శన చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదర్శన చేస్తున్న భక్తులకు స్వాగతం.
ఈరోజు గిరి ప్రదక్షిణ సందర్భంగా Rotary Club of Greater Visakha చేసే ఈ మెడికల్ క్యాంపు కార్యక్రమంలో ఎరుమేలి అయ్యప్ప అన్నదాన సమారాధన ట్రస్టు మరియు ఏజ్ కేర్ ఫౌండేషను అందరం కలిపి దాదాపు ఈ భక్తులందరికీ కూడా మేము ఈ మెడికల్గా సేవ చేయడం జరుగుతుందండి. ఈ మెడికల్లో మేము ఆయింట్మెంట్స్ మరి మెడిసిన్స్ మరియు ఫిజియోథెరపీ ఇవన్నీ కూడా ఇస్తున్నాం. దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ డాక్టర్స్ చదివిన వాళ్ళు, ఎంబీబీఎస్, ఎంఎస్ చేసిన వాళ్ళు కూడా ఈరోజు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దాదాపు ఇప్పటికి మేము దగ్గర దగ్గర ఒక 15-2 వేల మంది వరకు ఈ సేవ చేయడం జరిగింది. ఈ వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి రొటేరియన్ అలాగే మా మా సేవకు సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి వచ్చిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎరుమేలి అయ్యప్ప అన్న సమాధాన సేవా ట్రస్ట్ నుంచి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఇది 15వ సంవత్సరం. 10 రకముల ఐటమ్సే భక్తులకు సేవ చేస్తున్నాము. ఈ కార్యక్రమం చేయుటకు ట్రస్ట్ సభ్యులందరము కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, జీవీఎంసీ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు సింహాచల దేవస్థానం ఈఓ గారి వారందరి అనుమతులు మరియు వాళ్ళ ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం నిత్యం కొనసాగుతుంది. ఇలాగే ఈ ట్రస్ట్ నుంచి చందన మహోత్సవం, కార్తీక మాసం 47 రోజులు మాల ధరించిన భక్తులందరికీ నిత్య అన్నదాన భోజన కార్యక్రమం వితరణ జరుగుతున్నది. ఈ జరుగుతున్నందుకు చాలా సంతోషముగా, కష్టమైన ఆనందముగా దీంట్లో ఉండే తృప్తి మరొక దాంట్లో లేదని గ్రహించి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉన్నది.
అద్భుతంగా ఉందండి ఎక్స్పీరియన్స్. మేము 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణ అనే దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. మేము అక్కడ 2:30కి కొబ్బరికాయ కొట్టి బయలుదేరాం. సో ఈ సరదా, సందడి, ఎనర్జీ, ఎంతూజియాజం, సో ఎక్కడ అలసట అంటే అనిపించలేదు. అండ్ the volunteers and ఇక్కడ service too good. I'm so proud being a Vizagite. వైజాగ్లో ఇంత అద్భుతంగా కొండలు, ఈ సముద్రం ఇంకెక్కడా ఉండదేమో. ఇంత సచ్ ఏ నైస్ ఆపర్చునిటీ. గిరి ప్రదక్షిణ పాజిటివ్ వైబ్స్, ఎక్కడ కొండ చుట్టూ తిరుగుతుంటే పాజిటివ్ వైబ్స్ అలా వస్తూనే ఉన్నాయి. సో ఎక్కడ ఎనర్జీ అంటే తగ్గలే. సో ఎవ్రీబడి అందరూ అదే జోష్తో గోవిందా గోవిందా అనుకొని ఆ దేవుడు అనుగ్రహంతో అందరూ అదే ఎనర్జీతో నడుస్తున్నారండి. సో it's రియల్లీ అసలు భక్తులకి సర్వీస్ ఇచ్చేది అసలు too good, 100%.
అసలు భక్తులకు వీళ్ళు ఇచ్చే సర్వీస్ ఎక్సలెంట్,
So we are all very happy. Volunteers కూడా తవకడుకు వాలంటీర్స్, జీవీఎంసీ వేసిన స్టాల్స్ ఏంటి, ఇక్కడ వీళ్ళు పెట్టిన స్టాల్స్ ఏంటి, సో ఎక్కడ మాకు ఏ లోటు అనిపించలేదు.
చాలా బాగుంది,
So we are all very satisfied.
చాలా బాగుందండి. మా ఫ్రెండ్ చెప్పినట్టుగా చాలా ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ మాకు.
ఇంతమంది జనాలతో రావడం మీరు ఎట్లా అనిపిస్తుంది?
అవునండి,
ఇంతమంది క్రౌడ్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
వచ్చామండి, కూర్మానపాలెం దగ్గర నుంచి, స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి వచ్చాం.
ఎట్లా ఉంది నడుస్తుంటే?
ఏమండి, ఇది ఫస్ట్ టైం అండి.
ఎన్నోసారి
చాలా అద్భుతం ఉంది. ఇలాంటి జీవితం మళ్ళీ మరి రాదనే ఉద్దేశంతో ఇంత వయసులో కూడా నేను నడవాలని ఒక ఉద్దేశంతో ఈ నా దర్శనానికి భాగ్యం కలిగింది నాకు. చాలా ఈ కమిటీ వారికి, దైవ దర్శనం చేసుకున్న వాళ్ళకి చాలా ఆనందంగా ఉందని ప్రార్థిస్తున్నాను.
పాతింకోజిపాలెం 13 సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి. ఈ సంవత్సరం కూడా చాలా బాగుంది. సంవత్సరం సంవత్సరం రెట్టింపుగా ఉంది కానీ తగ్గడం లేదు జనాలు. ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు, హైలైట్గా చేస్తారు ఏర్పాట్లను. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న కాళ్ళు నొప్పులు, కాలు పొక్కులు, ఇవి ఎండ దెబ్బకి కాలు పొక్కులు వచ్చేసాయి.
ఆ పొక్కులు రావడం కొద్దిగా ఎండ గురిండే బాధగా అనిపించింది. ఉదయం నుండి స్టార్ట్ చేసాం మేము. అలాగ ఆగి ఆగి వస్తాను. వస్తే బాగానే ఉంది. ఎక్కడికక్కడ సదుపాయాలు గట్రా బాగానే పెట్టారు. గవర్నమెంట్ కూడా ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తు బాగా ఉంది.